హలో చెప్పు శౌర్య ఏం చెప్పేది ఏమైంది పెళ్ళొద్దంట అంటారండి మీ నానా అదేంటి సరే నుండు నేను ఇప్పుడే మాట్లాడతా ఇలా చూడు వద్దంట వద్దు వెళ్ళు అని మూడు మాటలు ఇది ముగించొచ్చు ట్ ద సేమ్ టైం ఇది ఎబ్రప్ చేయడం కరెక్ట్ కాదు అందుకే కొంచెం బరువునా చెప్తున్నాను సార్ నేను చెప్పే ముందు నాకు విషయం చెప్పు మీ ఊరంటే నీకు ఇష్టమా సొంత ఊరు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి ప్రతి మనిషి పేరు మీద సొంత ఇల్లు ఉండకపోవచ్చు సొంత పొలం ఉండకపోవచ్చు కానీ సొంత ఊరు అయితే ఉంటుంది మీ ఊరి పేరు చెప్పగానే నీకు గుర్తొచ్చే ఫస్ట్ విషయం ఏంటి రంగబల్లి సెంటర్ సెంటర్ ఇప్పుడు పేరు తెలుసా నీకు ఇది చాలా ఇంట్రెస్టింగ్ అంకుల్ నా ఊహ తెలిసిన తర్వాత నాకు భయంకరంగా గుర్తుండిపోయిన బెస్ట్ ఇన్సిడెంట్ రంగారెడ్డి అని ఒక పెద్ద రోడ్డు ఆయన రోజు రాత్రి ఆ సెంటర్లో వేసేసారు ఎలా వేసారంటే తల నరికితే ఆ పక్కన ఆర్చి తగిలి రక్తం అంతా ఏర్లే పారింది చాలా వైలెంట్ మార్టర్ అంకుల్ ఇంకా రంగారెడ్డి మార్టర్ జరిగినప్పటి నుంచి ఆ సెంటర్ కి రంగబల్లి అని పేరు వచ్చేసింది ఇంకేం తెలుసు ఆయన గురించి ఇంకేం తెలుసు ఆ మటర్ వల్లే ఫేమస్ అని అని అనుకుంటున్నారు ఇప్పుడు నువ్వు ఏదైతే పేరు చెప్పావో ఆయన ఎవరో కాదు మా నాన్న మా నాన్నని చంపేశారు ఆయన చేసింది మంచా చెడాన్ని పక్కన పెడితే నాన్న అంటే నాకు చాలా ఇష్టం మా నాన్న పోయాక ఆయన తల నరికి నోని నేను నరికి నా కుటుంబాన్ని రోడ్డు మీద తెచ్చేయాలని నేను అనుకోలేదు ఆయన మార్గంలో నేను నడవాలని ఆయన కూడా కోరుకోలేదు అదే ఊర్లో మా నాన్నకు జరిగింది మర్చిపోయి మామూలుకి బ్రతుకుదామని చాలా ప్రయత్నించాను కానీ రోజుకొకసారి ఇంట్లోంచి అడుగు బయట పెడితే మూల నుంచో ఈ మూల నుంచో ఏదో ఒక రకంగా సెంటర్ పేరు నచ్చే చెవున పడేది ఆ పేరు విన్న ప్రతిసారి నాకు మా నాన్న గుర్తొచ్చేవాడు ఆ మర్డర్ ఆ రోజుతో అయిపోయింది కానీ ఆ పేరు రావణ కాష్టంలా అలాగే ఉండిపోయి నన్ను అక్కడ ఉండనివ్వలేదు అందుకే ఆ పేరు నుండి ఆ ఊరు నుంచి దూరంగా వచ్చేసాను ఆ ట్రామా నుండి బయటపడ్డానికి నాకు దొరికిన ఒకే ఒక్క సొల్యూషన్ నా కూతురు అసలు ఇప్పటి వరకు తనకి నేను నాకు తన తప్ప ఇవ్వరు లేరు నేను నీ ఊరికైతే తన్ని ఇస్తానో అదే ఊర్లో రెండు సందులు పక్కన ఇల్లు తీసుకుని నా కూతురికి దగ్గరగా ఉండాలని ఒక తండ్రిగా నా కోరిక ఇప్పుడు నా కూతురుని నీకిచ్చి నేను నీ ఊరికొచ్చి మళ్ళీ ఆ పేరు నా చెవున పడి నాలో నేను రగిలిపోయి ఐ బెటర్ ప్లాన్స్ ఇన్ లైఫ్ నా ఇందులో ఏముందులే అని అనిపిస్తుందేమో ఆ సెంటర్ మీకు జస్ట్ ఒక పేరు అయి ఉండొచ్చు కన్నాకద ఇమోషన్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ ఐ మీన్ లైటర్ కాదు మ్యారేజ్ అంకుల్ ఇప్పుడు నా ఊర్లో ఆ సారీ మన ఊర్లో ఆ సెంటర్ పేరుతోనే కదా ప్రాబ్లం కన్ఫర్మ్ గా చెప్తున్నా అంకుల్ ఆ పేరు నేను మార్చేస్తా అంకుల్ మీరున్నప్పుడు అక్కడ మీ సర్కిల్ అంటే నాకు పెద్దగా ఐడియా లేదు బట్ ఇప్పుడు మాత్రం మా ఊర్లో నా సర్కిల్ మాత్రం అబ్బో ఓ రేంజ్ అంకుల్ వదిలేయండి ఇందాక మీరు ఒక చెప్తుంటే అబ్బో చాలా టెన్షన్ పడ్డా ఊరిని మాచాలా ఊరి జనాలు మార్చాలా అని ఆఫ్టర్ ఆల్ పేరు ఒకటే కదా అంకుల్ నాకు షర్ట్ మార్చినంత ఈజీ మార్చేస్తాను మీరు కంగరపడొద్దు అంకుల్ దానికోసం మీ హెల్త్ నాకు మీ కూతురుతో ఉన్న రిలేషను ఏది చెరగొట్టద్దు అంకుల్ ప్లీజ్ అంకుల్ సారీ అర్థం చేసుకోండి పేరు మార్చిన తర్వాత మిమ్మల్ని మీ పుట్టింటికి మీ కూతురిని వాళ్ళత్తారింటికి దర్చాగా తీసుకెళ్తా ఉంటానంకుల్

ரெண்டு சார் ஒரு நிஷம் ஐயோ இங்க ரங்கபலி சென்டர்ல தான் உனாரா பஸ் వచ్చేసింది ரொம்ப நல்லா செய்ంది பல்லிய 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 சார் பல்லிய சார் பல்லிய பல்லிய பங்க பல்லிய பாகிட் பல்லிய சார் பல்லிய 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 சார் பல்லிய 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 யூஸ் பண்ணுங்க சார் சார் பல்லிய சார் பல்லிய பல்லிய சார் பல்லிய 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 அச்சு அச்சு ரங்குบอล ரங்குบอลச்சு ரங்குบอล கதா करा मेहनत के चवा ఏం చేస్తున్నాడు రాడు కంటికి కనిపించని శత్రువుతో యుద్ధం చేస్తున్నాడు రా ఈ టైంలో ఏంట్రా మాకు ఇది అసలు అర్ధరాత్రి బోల్డ్ పనులు ఉంటాయి నాకు వస్తున్నాను అడుగు ఇలా ఎంతసేపు కూర్చుంటావురా పర్లేదు ఎంతసేపు అయినా కూర్చుందాం రై జాగ్రత్తగా వినండి ఇప్పుడు గుర్రం సెంటర్ నుంచి రంగబల్లి సెంటర్ మారినప్పుడు ఇప్పుడు రంగబల్లి సెంటర్ వేరే పేరు ఎందుకు మారదు ఆ మర్డర్ జరగడం వల్లే కదరా ఆ పేరు దానికంటే పెద్దగా వైలెంట్గా మనం ఏమైనా ఇక్కడ సెంటర్లో ప్లాన్ చేసామనుకో ఆటోమేటిక్గా పేరు మారద్ది కదా అంటే ఇప్పుడు ఇంకో రెండు మంటర్లు చేద్దామా రే మంటలే ఎందుకులేరా కానీ కొంచెం వైలెంట్ గా ఉండాలరా బాంబు పెట్టేద్దామా లక్ష్మీ అడిగితేనే చెప్పడం తెలియదు పెద్ద పెద్దలు రెండు దగ్గర నువ్వు ఉందంటో నువా నే నాసిన కొరీదేదైనా నాకు వెన్నతో పెట్టిన విద్య నన్ను నమ్మండి రే బాంబు పెడితే జనాలు చచ్చి పాత్ర మనం దొరికిపోతాం రే బాంబు పేలద్ది రంగపల్లి సెంటర్ కాస్త బాంబు కేంద్రం అని పేరు మారిపోద్ది ఎలా ఉంది ఐడియా మరి బాంబు నీ దగ్గర ఇంతకన్నా మంచి ఐడియా ఉందా సర్లేరా కానీ ఎవరు లేని ఇలాంటి చూసి పెడతాం ఇప్పుడు అది కావాలంటే ఏం చేయాలి గెటప్ మార్చాలి లెట్స్ డు ఇట్ చూడు ఎంత లూజ్ గా ఉన్నాయో అందుకే కాంట్రాక్ట్ నాకు ఇమ్మన్నాను ఇప్పుడు ఈ గెటప్ అవసరమా ఏం చేసిన డెడికేషన్ తో చేయాలరా చిన్నప్పటికే స్కూల్ కి యూనిఫామ్ కి ఎందుకని అడిగావా లేదులే వాట్ లాగా దంగే హా బాంబ్ అయిపోయిందని చెప్తున్నా ఆహా ఇదేంట్రా పొచ్చకాయ ఉంది పేలుద్దంటావా ఓసారి ట్రై చేద్దావా ఎక్కడ ట్రై చేస్తే అక్కడ ఎవడ పెడతాడ్రా క్లీన్ చేయడానికి నానా గెడ్డలు పెట్టుకోవాల్సి వచ్చింది

ఉన్నారా అందులో వేగం పడదావు ఇప్పుడు జరుగుతుంది ఇదే అందుకే రో బొద్ది నుంచి మరి ఏం చేయమంటారా అందరూ బాగుపడి నేను టార్చర్ పెడుతుంటే ఫ్రెండ్స్ చూడకుండా మావి కూడా పెట్టావు కదరా ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు బాగుపడి నాకు బాధ్య కదరా ఏంట్రా మీ బాబు షాప్ కంటే లాస్ట్ బస్ వచ్చిందా ఇంకా రాలేదురా అయితే అది వచ్చేవరకు అట్లా అలానే మొక్కున్నాడు ఏంటి లేదురా వెంకట్రావు ఉన్నాడు కదా వాడు లాస్ట్ బస్ వస్తాడనమాట వాడు వచ్చి ఒక ఇన్సిడెంట్ బుడ్డి కొనుక్కుంటాడు వాడకొకసారి లేట్ అయ్యాడనుకో మా నాన్న వెయిట్ చేసి వాడికి కావాల్సింది అప్పుడు షాప్ కడతాడు కొన్ని కొన్ని సార్లు రాత్రి పన్నెండు ఇంటికి వచ్చేసరికి వాడు రావాలి కదా బుడ్డిగా వస్తున్నాడు పెట్టేద్దామా ఇప్పుడు పెడితే బాంబె వెళ్ళిపోతాడు

గజ్జల్లో ఉన్నట్టు అలా నడుతుంట రాసారా ఇంకా ఇలాంటి అంటే నాకు చాలా ఇష్టం రా బాంబు కేంద్రం బాంబు కేంద్రం

ఒక కూడా సంచలనం రేపింది ఈ సంబంధించి ఘటన అర్ధరాత్రి జరగడంతో ఎటువంటి ప్రాణష్టం జరగలేదు ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని తెలియజేశారు కంట్రోల్ అవ్వాలి వాడు నీకు కరెక్ట్ ఏమో కానీ నాకైతే కరెక్ట్ కాదేమో ఇక నీ ఇష్టం నీకు కావాలంటే హ్యాపీగా బెడ్ పెళ్లి చేసి పంపిస్తాను కానీ తన్ను నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాలు జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్ పిచ్చి పట్టిందా నేనేం చేశాను ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశాననగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు అలాంటిది నేను కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వాలి ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు సరే నేను ఒకటే చెప్తున్నా విను శుభోదయం కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ హౌస్ నెంబర్ ఎయిటీ నైన్ గోపాలపట్నం ఇది నా పర్మనెంట్ అడ్రస్ నాతో ఉండాలనుకున్నా నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా అని ఇది సరిగ్గా పేర్లేదు ఇంకా పెద్ద పెడదామా అవసరం లేదు చాలా గట్టిగానే పెళ్ళింది